హర హర మహాదేవ్. ఆ కనపడుతున్నది మధ్య మహేశ్వరం. చూడండి, పర్వత శ్రేణుల్లో పరమేశ్వరుడు కైలాసంలో ఉన్నాడు అని అంటారు. కైలాసం ఇదేనేమో అని తలపించేలా ఉంది. చూడండి, మొత్తం మౌసం అంటే ఎలా మంచుతో కప్పబడిన కొండలు, ఆ సమీపంలో స్వామివారు వెలవడం మనందరికీ చూసే భాగ్యం కలిగినందుకు నిజంగా ఆయనకి కృతార్థులు. హర హర మహాదేవ్, శంభో శంకర్. ఆలయానికి వెళ్తున్నాము. ఏ side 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 ఎక్కు, సైడ్ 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 రండి. ఓకే, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. दो।
नमस्कार सर।
हाँ, कितने बजे को खुला रहेगा? Side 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 side. आइए, హర హర మహాదేవ్. ఏం సార్, కల సఫలీకృతమైందా? హర హర మహాదేవ్. నాయనా. చూడండి, ప్రతి ఒక్కరు వీక్షించండి.